నమస్తే, welcome to DY news.
నాకు ఎవరూ లేరు, ఇల్లు చూపండి మహాప్రభు వేడుకుంటున్న అనాథ. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం penagaluru మండలంలోని ముద్రపల్లెలోని ఓ అనాథ తల్లి అయినటువంటి ఆమె ఆర్టీసీ బస్టాండ్లో తన సొంత ఇల్లుగా భావించి గత ఆరు సంవత్సరాల నుంచి ఆ అనాథ అక్కడే కాపురం చేస్తూ నాకు ఎవరూ లేరు, మాది దగ్గరలోని సొంత ఊరు ఉంది అని కొంచెం మతిస్థిమితం సరిలేక ఆమెని కొంతమంది తరిమి కొట్టారని, అనాది నుండి ఆయన తన సర్వస్వం ఇదే ఇల్లు అని వచ్చిన వారిని అందరినీ వేడుకొనుచు భిక్షాటన చేసుకున్నది. ఉండటానికి ఇల్లు గాని గవర్నమెంట్ ద్వారా పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఎన్నిసార్లు వెళ్లినా ప్రయోజనం లేదని అటువంటి వారి మీద గవర్నమెంట్ స్పందించి ఆమె మతిస్థిమితం లేదు అని అందరూ భావిస్తున్నారు. వెంటనే ఆమెను ఆదుకోవటానికి దాతలు ముందుకు రావాలని కోరటమైంది.
మీది ఏ ఊరు పెద్దమ్మా?
పిల్లవాళ్ళు మా అమ్మది
ఎన్ని రోజుల నుంచి ఉన్నావు ఇక్కడ?
నెల కాంచి పైన ఉండాలి.
నెల నుంచి. నీకెవరు లేరా?
ఊళ్ళు లేరు, వదిన ఉండాలి.
రోజు భోజనం అవన్నీ నీకు ఎట్లా?
నరికేది లేనా లేక అది పడిపోయింది,
మరి పింఛన్లో అవన్నీ ఏమి రావా? ఎవరు నిన్ను ఎవరు పట్టించుకోలే?
చచ్చిపోవాలి.
రోజు ఇదంతా బాగా శుభ్రం చేసి నీట్గా నీ ఇల్లులాగా చూసుకుంటావు. నీకు ఇల్లు లేదా? ఏం లేదు. నిన్నెవరు పట్టించుకునేవాళ్ళు నాదులు లేరు. ఇప్పుడు మా ఇప్పుడు ఏ ఏ ఏం జ్వరం వచ్చిందా?
తగ్గింది ఇప్పుడు.
తగ్గిందా?
సంగతి తిన్నా ఇప్పుడే సంగతి తిట్టిపోయినారు.
ఎవరు తెచ్చిచ్చినారు?
బస్సు అడిగిన
ఎవరన్నా దారిన పోయేవాళ్ళు చేసిపోతూ ఉంటారు.
నేను అడగన్నా, ఖర్చు అయినా నేను అడగను. నేను అడుగుతా అడుగుతా మెట్ట వచ్చు అడుగు. నేను అడగను.
ఆకలే కాదా నీకు?
ఆకలి అవుతా వాళ్ళు ఏమనుకుంటారా రోజు అంటారా? నేను అడగను.
నువ్వు అడగవు.
ఇప్పుడు నువ్వు ఇచ్చే ఇప్పుడు నువ్వు ఇచ్చే చేయబట్టినా అడుగుతా మెట్ట కొట్టు.
మరి అంటే నీకంటే ఎవరు లేరు. ఈ ఊరు అయితే అయితే మీది ఈ ఊరేనా? ఈ దగ్గర ప్రాంతమేనా?
అదే నా ఇప్పుడు మూగ తీరుతానా? నిన్న కూడా పోతే గొడవలు చేసుకుంటా అంటే ఇంట్లోకి రాని ఇలా బేగం వేసుకుని పాప ఇంటి ఇప్పుడే
ఎవరు ఎవరు గొడవలు చేసింది?
వదిన మందరంలో చేసుకుంటా మా అన్న ఆస్తి కోసం ఇదో నరికింది చూడు చెయ్య. ఇప్పుడే పోదాంపా, నీకు ఇప్పుడే చెప్పిస్తా, నన్ను తప్పుంటే బస్సు వాళ్ళు అడుగు. ఒక ఆయన కాడ ముగ్గురు భార్యలు అయితే పెళ్లి పోతులకే పదివేలు ఇచ్చి మా అమ్మ చంపి రోడ్లో పండబెట్టింది. పా ఇప్పుడే చెప్పిస్తా పా.
దాదాపు ఒక ఐదారేళ్ళ నుంచి ఉన్నామంట ఇదే ప్రాంతంలో ఉంటాం.
ఉండాలి ఉండాలి.
చలికి వానకు అంతా మొత్తం ఇక్కడే ఉంటావు, ఎక్కడికి పోవు.
ఆహా, ఏడున్నాను ఏడుంటే నా కొడుకు తాగుడు పోసిన కొడుకులో చంపి పది మందిని దొరుకు రాత్రి అంతా బస్సు ఆడికి పోయి ఆ బొమ్మల్లో ఆడి ఆడికి పోయి పనుకుంటారు.
ఇక్కడ ఉండవు మాపులు, ఇక్కడ ఉండవు.
ఇప్పుడు రైతు రైతుల కోసం వచ్చిన
ఆహాహా.
చంపేస్తారు రోజు చంపేస్తారు.
గవర్నమెంట్ ఎవరైతే నీకు ఎవరు పట్టించుకోవాలి అసలే.
పోలీసు వాళ్ళు పదివేలు ఇచ్చింది, రోజు వస్తారంటే ఇక్కడికి ఇక్కడ కొనుక్కోవాలి.
ఎందుకు ఈ బస్ స్టాండ్లో పండుకోండావనే?
అన్నం అనుకుంటే బయట అంటమా? ఇప్పుడు నువ్వు ఇచ్చినావు చింత ఏమే బయటనవా వద్దనరా
ఎవరంటారు ఆ మాదిరి వద్దని?
వదిన బయట మా నరికింది చేయుడు ఎట్ నరికిందో. ఈ వాన పదంపా మందిరానికి, నన్ను తప్పుంటే గొంతు కోసి ఆడిన బాధ్యత పదంపా, ఇప్పుడే పదంపా. నాకు తప్పుగా ఉంటే నేను కానీ ఏమైనా తప్పు ఉంటే నేను తప్పు చేస్తాను మెట్టు మా ఇంటికి పోయి ఆ రోడ్డే ఉంటా స్వామి,
అక్కడికైతే పోవు.
డాడీ పోయి స్వామి, మా ఇంటికాడికి పోయి ఏదో ఒకటి చచ్చి చచ్చిపోతా స్వామి. కిరా ఈ చింత మాటితో చచ్చిపోతా స్వామి, బయట అయిపోయింది స్వామి. ఎందుకు బతికి బతకాలా? ఏమన్నా అంత రూము ఏమన్నా చీపి స్వామి
నీకంటే ఇల్లు లేదు, ఇల్లు లేదు నీకు.
రానిలే స్వామి.
ఎవరు రాని
ఏడన్నా మీ ఇంట్లో కూడా కసి పెడతా స్వామి, ఏమన్నా అంత ఇల్లు చూపిస్తాను అందరూ అంటున్నారు. బియ్యానికి పింఛన్ లెక్క అన్నీ పోయినా స్వామి, అట్టే అన్నారు స్వామి, కాలు పట్టుకుని పోయినా స్వామి.
penagaluru పోయినావా? ఏం చెప్పారు?
అయ్యో రాపిస్తావులో పింఛన్ లెక్క అన్నారు స్వామి.
ఎన్ని రోజుల నుంచి పోతా ఉండవు?
నిన్న పోయినా స్వామి నడిచి కొడక అడుగు పోయి స్వామి.
సరే, నీకంటూ ఇల్లు కావాలా? ఇల్లు
ఎన్న ఇల్లు స్వామి, మీ ఇంట్లో పని చేస్తారా స్వామి?
వద్దు వద్దులే, నీకు ఇల్లు కావాలా, పింఛను కావాలా? ఓకే.